ఇలా తులసి దగ్గర ఒక పళ్ళెంలో కానీ ఒక పీట పైన కానీ ఇలా కుబేర ముగ్గు, ఐశ్వర్య ముగ్గు, లక్ష్మీ హృదయ ముగ్గు వేసుకుంటారు. వేసుకొని స్వామిని ప్రొద్దునే పూజ చేసుకున్నాను, దీపాలు ముట్టించేసాను. రేపు క్షీరాబ్ధి ద్వాదశి కాబట్టి ఆడవాళ్ళు మాంగళ్యం కోసం మనము క్షీరాబ్ధి ద్వాదశి రోజు ఉదయాన్నే తులసి దగ్గర దీపం ముట్టించేసుకొని తులసి పూజ చేసుకోవాలి. ముందుగా తులసి ఫస్ట్ ధ్యానం చేసేసి గణపతి శ్లోకం చదువుకొని తర్వాత అమ్మవారి తులసి ధ్యానం చేసేసి ఆవాహన మనసుతోనే అన్ని విధాలుగా ఆహ్వాన చేసేసి అన్ని ఉపచారాలు మనస సమర్పయామి అనేసి తులసి స్తోత్రం చదువుకోవాలి. తులసి స్తోత్రం చదువుకున్న తర్వాత దామోదరుడు అంటే తులసి ఈ చెట్టు ఉసిరిక చెట్టు ఉండాలి. ఈ దామోదరుడు తులసి కలిసి ఉంటే అక్కడ మనము క్షీరాబ్ధి ద్వాదశి రోజు కంపల్సరీ ఈ పూజ చేసుకోవాలి. ఇలా దీపాలు ముట్టించేసి స్వామిని తలుచుకొని మళ్ళీ తులసి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. తులసి స్తోత్రం చదువుకొని తులసి చుట్టూ మనకి ఎంత వీలైతే 3 ప్రదక్షిణలు, 5 ప్రదక్షిణలు, అలా 11 ప్రదక్షిణలు చేసుకోవాలి ఉదయాన్నే సూర్యుడు రాకముందే. ఇలా ఉసిరిక దీపాలు వెలిగించుకొని కృష్ణార్పణమని ఉసిరి దీపాలు, పిండి దీపాలు, కృష్ణార్పణం. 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 ఆకులు వేయడం మర్చిపోయాను. ఇలా ఏది చేసినా స్వామికి కృష్ణార్పణం అనుకుంటూ చేసి ఇలా ప్రసాదం నివేదన చేసి హారతి ఇచ్చేయాలి అమ్మకి. అంతే అండి క్షీరాబ్ధి ద్వాదశి మేము చేసుకునే క్షీరాబ్ధి ద్వాదశి. ఉంటాను, మళ్ళీ వీడియోతో వస్తాను. తులసి లక్ష్మీ కృష్ణుడికి తులసీదేవికి హారతి ఇచ్చేసి కృష్ణార్పణం అని కళ్ళకద్దుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం తులసీదేవిని కృష్ణుడిని తులసీదేవిని మనకు సౌభాగ్యాన్ని ఇవ్వమని ప్రార్థించాలి. ఈ క్షీరాబ్ధి ద్వాదశి మెయిన్గా దానికోసమే చేస్తారు. తులసి స్తోత్రం తర్వాత మిగిలిన ఉపచారాలు చేసి హారతి ఇచ్చి కళ్ళకద్దుకొని ప్రసాదం తీసుకోవాలి.